ఇది ఇందులో పేర్కొనబడినటువంటి మాటలు ఎవరి గురించి, ఎందుకోసం ఈ మాటలన్నీ చెప్పబడ్డాయి అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు భూమి మీదకి రావాల్సినటువంటి ఆవశ్యకత ఏముంది? ఒకటి, ఆయన చెప్పిన మాటలు ఒకటి, తిరుగుబాటు మాన్పాలి, పాపము నివారణ చేయాలి, దోషము నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయాలి, యుగాంతం వరకు ఉన్నటువంటి నీతిని బయలుపాటు చేయాలి, దర్శనాన్ని ప్రవచనాన్ని ముద్రించాలి. వీటి కొరకు ఆయన ఆలోచన చేస్తున్నాడు. అంత మాత్రం కాదు, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించడానికి. అంటే ప్రతి ఏటా ఒక పశువుని తీసుకుని వెళ్ళి వధించే స్థితి నుండి ఒకే పరిశుద్ధమైన వ్యక్తి దాని కొరకు తన ప్రాయశ్చిత్తం ఇచ్చినట్లుగా ఆయన తన సంకల్పంలో ఉంచినాడు. ఆ బలి పశువు లేదా ఆ బలిగా యేసుక్రీస్తు అగి ఉన్నాడు కనుక మనం ప్రతి ఆదివారము ప్రభు దినమని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇవన్నీ మనకు తెలుసు కదా. అందుకని ఈ ఆదివారం నీకు వద్దని అనుకుంటే నువ్వు శనివారం కూడుకుంటావో, శుక్రవారం కూడుకుంటావో, లేకపోతే నీకు నచ్చిన రోజు కూడుకుంటావో నువ్వు కూడుకో. అది కూడా ఎక్కడ యెరూషలేం వెళ్ళి కూడుకో. లేదు నాకు ఆదివారమే కావాలి, లేదా ప్రభు యొక్క పునరుద్ధాన దినము ఆదివారం నేను నమ్ముతున్నాను, వారంలో మొదటి రోజు ప్రభుదని నేను నమ్ముతున్నాను అన్నప్పుడు యేసుక్రీస్తు ఏ బోధన అయితే చెప్పినాడో, ఏ విధంగా ఆయన పాప నివారణ చేస్తున్నాడో, ఏ విధంగా ఆయన తిరుగుబాటును మాన్పి ఉన్నాడో, ఏ విధంగా దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసినాడో, ఏ విధంగా యుగాంతం వరకు ఉన్నటువంటి నీతిని నాకు బయలుపాటు చేశాడో, ఏ విధముగా దర్శనాన్ని ప్రవచనాన్ని ముద్రించి ఉన్నాడో, ఏ రీతిగా అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించున్నాడని నువ్వు నమ్ముతున్నావో ఆ మార్గములో నువ్వు నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకని యేసుక్రీస్తు మాటలు మనం గుర్తు చేసుకుంటాం. ఏది? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవము. దేనికోసం?